哎，巴布，杨哥，你好。 జిల్లా అధ్యక్షులు కోటయ్య గారు ఏం మాట్లాడుతారు మతి ప్రవించి మాట్లాడుతుండో మతి ఉండి మాట్లాడుతుండో లేదు సిరిసిల్ల జిల్లా గురించి అంటే పక్క జిల్లాల గురించి మాట్లాడుతారు కొంచెం సిగ్గు ఉండాలి కొంచెం కానీ హిమ్మతి ఉండాలి మీరు పార్టీ చేసింది పదేళ్ళ ఏం చేసిరా మీరు అందరు తెలియదా దళితు దళితులకు మూడు ఎక్కువ భూమి అన్నారు దళితులు ముఖ్యమంత్రి చేస్తా అన్నారు మీరు పార్టీ తరఫున మీరు ఎన్ని మాటలు ఇచ్చారు ఎన్ని అమలు ఇచ్చారు పదిహేను నెల ఒక్కడన్నా అమలు చేశారా కొంచెం సుయుడిని మాట్లాడాలి ఇంకొకసారి మా మన మహేందర్ రెడ్డి గురించి కానీ మా ముఖ్యమంత్రి గురించి కానీ మాట్లాడితే మాత్రం కబర్దార్ బిడ్డ నీ టీట మాటలు బంద్ అయిపోతే మంచిగా ఉండదని చెప్పి హెచ్చరిస్తున్నాండి రోజురా పత్రికా సమావేశం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన జిల్లా అధ్యక్షుడు తోటాగా మరి తోటాగా అయినా ఆయన అయినా అయినా నేమని పిలుచడం మాకు లేదు మాట్లాడే ముందు ఈ బతకెంత అని విలువెంత లెవెలు ఎంత ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయి అనేది ఫస్ట్ పెద్దోళ్ళ గురించి మాట్లాడితే పెద్దోళ్ళని అయితే అనుకుంటే అసలు నువ్వు సమయుద్యులమే నీ స్థాయి నువ్వు ఏమేమి బ్రోకర్ పనులు చేసినావు చెప్పులు పోసినావు బూట్లు నాకినావు ఇంకా నాకుడు ముచ్చట నీకు వదలేదని అంటే ఆ బూట్ల నాకినా ముచ్చట అట్లే ఉన్నట్టుంది ఇంకా అదే ప్రయత్నం చేస్తున్నట్టు బ్రోకర్ ధరం చేసి తీసుకుపోయి మీరు ఎన్నెన్ని వ్యవహారాలు చేసిరు హాస్టల్ ఇవాళ కేసుల గురించి అరెస్టుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉన్నారా భవి చిల్లర విధవల్లారా సన్యాసులారా మాకు తిట్టాలంటే తిట్టరా ఈ కేసీఆర్లు తాగబోతుంటాం బ్రోకర్ అంటాం కానీ మాకు మా సంస్కృతి మా నాయకత్వం అట్లాంటివి అద్దు వాళ్ళు చిల్లరగాలను వదిలిపెట్టేసి అసలు ప్రెస్ మీట్ కూడా పెట్టద్దని చెప్పి మా నాయకులు కానీ ఈ చిల్లరగాలకు అసలు ఈ చిల్లరగా మాట్లాడి తిట్టి ఊపుకుందాం అని చెప్పి బిడ్డ మళ్ళొకసారి ప్రెస్ మీట్ పెడితే నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడితే తప్ప దేనికి కూడా వదిలిపెట్టాం మీరు చేసిన మీ చరిత్రలు మాకు అన్నీ తెలుసు మీ గుర్తు నాకిన చరిత్ర తెలుసు ఏం నాకిరో అవన్నీ మాకు తెలుసు ఎందుకంటే పక్కన ఆడలు ఉన్నారు కాబట్టి మాట్లాడితే బాగుండదు మా సోదరిమాలు ఉన్నారు కాబట్టి మీరు చేసిన వ్యవహారాలు మీ గోత్ర వేషాలు అన్నీ మాకు తెలుసు బిడ్డ మీరు తెలంగాణ రాకముందు మీ చరిత్ర ఏంటి రా మాకు తెలియదా ఇవ్వాల ఒక్కొక్కటి ఏ స్థాయిలో ఉన్నారు సైకిల్ లేదు సార్ నడుచుకుంటూ తిరిగినా వెదవలు ఇవ్వాలా బెంచాలలో తిరిగే స్థాయికి ఎట్లా వచ్చారు ఇవ్వాల కేటీఆర్ అంటూ ఒకటి అసలు మాకు అనరాదా వాడిని బతకేంత ఎట్లా వచ్చిండు అడ్డదిడ్డంగా తిన్నాక అడ్డం పెట్టుకొని వచ్చి అడ్డం పెట్టుకొని మహేందర్ రెడ్డి అన్ని తయారు చేసుకున్నాక వచ్చి పల్లెంలో ముందటి పల్లెంలో గుంజుకొని పోయి తిన్నట్టు తిన్నాడు వారి గురించి మీరు గొప్పలు చెప్పుకొని వాడేదో పెద్ద నాయకుడు మీరేదో పెద్ద నాయకుడు అని చెప్పి ఒక్కొక్కటి అడ్డదిడ్డంగా పలిచిన కూర్చున్న పట్టకుండా పలిచిన వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థమవుతుంది పదే నెలలో దోసుకున్నది ఇట్లా దాచుకోవడం మరి వారి గురించి మాట్లాడకపోతే వాడిని రాకపోతే మమ్మల్ని ఏం చేస్తాడు అని చెప్పి చిల్లర చిల్లర మాట్లాడుతాడు చిల్లర చిల్లర మాటలు బంద్ చేయకపోతే బిడ్డ ఇలా ఇలా మీ అందరికీ తెలుసు ఎవడెవడీ స్థాయిలో ఏంది ఒకటి వారి వాయిట్ సంపాదించుకున్నాడు ఒకటి బార్లు ఒకటి క్రేషర్లు ఒకటి ఉష్కే దొంగ ఒకటి భూకార్జదారులు ఒకటి బ్రోకరు అవన్నీ మాకు తెలియ చరిత్రలు బిడ్డ కబర్దార్ ఏం చెప్తున్నామంటే ఇప్పటి నుండి మహేందర్ రెడ్డి గురించి కానీ మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయి నారా మీరు గల్లీ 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 రాయకుడు మీరు గత పెద్ద నాయకుల గురించి మాట్లాడే స్థాయి కాదు బిడ్డ మీకు మేము చాలా గత పెద్ద నాయకుల కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు ఇప్పటి నుండి కీటాగాయ జాగ్రత్త బిడ్డ నీకే హెచ్చరిస్తున్నాం నువ్వు దాచుకునేది దోసుకునేది దాచుకోవడానికి ఏమన్నా ఉంటే వారి కాలు మొక్తావు బూట్లు నాకుతావా ఇంకేం నాకుతావు నీ ఇష్టం పిచ్చి పిచ్చి మాట్లాడితే బిడ్డ రోడ్ల మీద ఎరిగానే కబర్దారని హెచ్చరిస్తున్నాం నిన్న మొన్న ఎప్పుడు పడితే అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం అనేది అలవాటుగా మారిపోయింది ప్రెస్ మీట్లలో ఏం అంటే అసలు వాళ్ళకు తెలుస్తుందా తెలియలేదా భాష విధానము ఏది వాళ్ళకి అలవాటు లేదు ఇది ఎక్కడ నేర్చుకున్నారా కేసీఆర్ తిరిగి తిరిగి ఢిల్లీ చుట్టూ ఆయన దగ్గరికి తిరిగి ఆడబట్టుకొని ఈడబట్టుకొని సిబ్బుస్ ఎంత పట్టుకొని తెలంగాణ కోసం తిరగన్నా తిరగన్నా ఆ తల్లి తెలంగాణ విద్యార్థులు చనిపోతున్నారు అని చెప్పి అరవై తొమ్మిది ఉద్యమప్పుడు కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోయారు అని చెప్పి ఈ సావులు వద్దు బిడ్డ మీకు తెలంగాణ ఇస్తా అని ఇస్తే ఈ నాకుండా నువ్వు కూడా తిరుక్కుంటా తిరుక్కుంటా ఏం తెచ్చుకున్నాడు ఏదో ఇచ్చిరు ఆమె పుణ్యాన్ని తెచ్చుకొని ఏదో వచ్చినట్టు మేమేమో కట్టపడ్డాడు చెప్తూ వండ్ర చూడు నువ్వు లేకుండా ఏమని చేసుకుందావు అన్నట్టు కట్టుకున్నది వీళ్ళ కథ ఇవన్నీ బంద్ దుకాణాలు ఈ యొక్క పిచ్చి పిచ్చి మాటలు అనేవి బంద్ అయ్యి భాషతో మాట్లాడలేదు అని మాట్లాడుతుంటే ఇక ముందు మీరు విలేకరుల సమావేశం ఎట్టుడు కూడా బంద్ అయ్యింది మీకు విలువలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం ఏమన్నా మా వాళ్ళు మాట్లాడతారు